ప్రజా పంపిణీ వ్యవస్థలో కూటమి ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసిందని సివిల్ సప్లైస్ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన నెల్లూరు నగరం యాభై రెండవ డివిజన్ షాప్ నెంబర్ పదిహేనులో నిర్వాహకురాలు సందాని బేగంతో కలిసి రేషన్ కార్డుదారులకి ఇరవై గోధుమ పిండి ప్యాకెట్లను వేమిరెడ్డి పంపిణీ చేశారు. అనంతరం వేమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ పేద, బడుగు బలహీన వర్గాలను అన్ని విధాలా ఆదుకోవాలన్నదే సీఎం చంద్రబాబు ధ్యేయమన్నారు. అందులో భాగంగానే జనవరి నెల నుంచి ప్రతి రేషన్ కార్డుదారునికి ఇరవై రూపాయలకే కేజీ గోధుమ పిండిని పంపిణీ చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు. అర్హులైన లబ్ధిదారులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థలో ఒక అడుగు ముందుకేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, లోకేష్ గారు ఈరోజు ఒక పెద్ద నిర్ణయం తీసుకొని పేద ప్రజలకి అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు గోధుమ పిండి ప్రతి కార్డు హోల్డర్కి ఒక కిలో ఈరోజు పంపిణీ చేస్తున్నాం. అది అందులో నెల్లూరు జిల్లాలో సిటీ రూరల్లో శ్రీకారం చుట్టారు. ముఖ్యంగా నారాయణ గారు, అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే సీతారెడ్డి గారు ముఖ్యంగా మొదట ఒక శాంపిల్ జిల్లాలో ఒక మొదట ఈ రెండు నియోజకవర్గాలు ఎంచుకోవడం, ఈ పండగ పురస్కరించుకొని ఈరోజు బాబు గారు ఈ పంపిణీ వ్యవస్థను స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు యాభై రెండో డివిజన్ రంగనాయలపేటలో ఈరోజు పంపిణీ చేస్తున్నాం. ఈరోజు గోధుమ పిండి, ఇదే గోధుమ పిండి బయట నలభై ఐదు రూపాయల నుంచి అరవై రూపాయలు ఈరోజు అమ్ముతున్నారు. ఈరోజు కేవలం ఇరవై రూపాయలకే ఈరోజు కార్డు హోల్డర్కి ఈరోజు కూటమి ప్రభుత్వం పేద ప్రజలకి అందిస్తుంది. ఇది గొప్ప నిర్ణయం కూడా. ఎందుకంటే మామూలు గోధుమ పిండి కన్నా ఇది పౌష్టికాహారాలతో ప్రజా ఆరోగ్య సమస్యలకి ఇంకా ఎక్కువ ఖనిజాలు కలిగి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం, ఈ పేద ప్రజలకు అందించడం కూడా ఒక గొప్ప విషయంగా మేము మీకు తెలియజేస్తున్నా. అందులో భాగంగా ఈరోజు డిఎస్ఓ గారు, అదేవిధంగా కార్పొరేటర్ ఈరోజు ఈ పంపిణీ వ్యవస్థలో పాల్గొనడం జరిగింది. పెద్ద మార్పును కూడా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వానికి మంచి ఇదే విధంగా ప్రతిసారి ఒక్కోటి ఒక్కోటి ఒక్కోటిగా ఈరోజు ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు సివిల్ సప్లైస్ కానీ ప్రతి ఒక్క ఐటమ్ని ఎక్కడ మార్కెట్లో క్వాలిటీగా ఉండి ఈ బ్లాక్ మార్కెట్కి ఇబ్బంది లేకుండా ఉండేదానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తూ ఒక్కొక్క ఐటెం ఒక్కొక్క ఐటెం పోయినసారి మనం నూనె ఇచ్చాం, సన్ఫ్లవర్ ఆయిల్ బయట అరవై రూపాయలు ఎనభై రూపాయలు అమ్ముతుంటే మనం ఇరవై రూపాయలు తక్కువ ఇచ్చాం. అందులో భాగంగా ఈరోజు కూడా గోధుమ పిండి బయట అరవై రూపాయలు అంటే ఈరోజు ఇరవై రూపాయలకి ఇస్తున్నాం. ఒక్కొక్క ఒక్క పెంచుకుంటా ఇదే విధంగా ప్రజా పంపిణీ వ్యవస్థలో ముందుకు పోవాలని ఒక ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కృత నిశ్చయంతో కూడా మీకు తెలియజేస్తున్నాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.